హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియో అయితే కొంచెం లెందీగా ఉంటుంది, అందరూ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు వీడియోలో అయితే నేను మా తాత గురించి షేర్ చేసుకున్నానండి. మా తాతను కూడా చూపించాను, మీరైతే మొత్తం చూడండి. మా తాత అయితే ఒకప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడైతే ఘోరంగా అయిపోయారండి. సో మీకైతే వీడియో మొత్తం చూస్తే అర్థమైపోతుంది. నేనైతే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే నేను నిన్న పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టుకున్నానండి. దాని తర్వాత అయితే పల్లి చట్నీ కోసం అనేసి ఇక్కడైతే పచ్చిమిరపకాయలు పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్లోకి వడ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మా హస్బెండ్కి అయితే వడ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే ఆయిల్ ఫుడ్ అనేసి ఎప్పుడు అంతే రెగ్యులర్గా అయితే ట్రై చేయమండి, ఎప్పుడో ఒకసారి అయితే ట్రై చేస్తూ ఉంటాము. ఇంకా నిన్న నైట్ తనని అడిగితే సరే రేపు వడ చెయ్యి అనేసి అన్నారు. ఇంకా తనకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ కదా అనేసి నిన్న నైటే మినప్పప్పు అయితే నానబెట్టేశానండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఫ్రై అయ్యాయి. దాని తర్వాత అయితే నేను కొన్ని పల్లీలు యాడ్ చేసుకున్నాను. చట్నీ అయితే కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను. వడలు అయితే పిల్లలు డైరెక్ట్గా తినేస్తారు కదా, ఒక్కోసారి చట్నీ పెట్టుకుంటారు, ఒక్కోసారి పెట్టుకోరు, అందుకనేసి కొంచెమే చేస్తున్నాను. ఇంకా ఇదైతే పొట్టు మినపప్పు అండి. సో నైటే నానబెట్టి పెట్టాను. దీన్ని కడగడానికి అయితే నాకు చాలా టైం పట్టిందండి. ఇంకా ఈ పొట్టు అయితే మనం సింక్లో వేసామనుకో సింక్ మొత్తం బ్లాక్ అయిపోతుందండి. అంటే ఆ హోల్ మొత్తం బ్లాక్ అయిపోయి ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి పొట్టు మాత్రం బయట పడబోయడం బెటర్ అండి. సో అందుకనే ఈ గిన్నెలో అయితే అంటే ఈ డబ్బాలో అయితే పోస్తున్నాను. ఇంకా ఈ పొట్టు పోవాలి, అలాగే దీంట్లో అడుగున కొంచెం ఏమైనా ఇసుక ఉంటే అది కూడా పోయేటట్టు అయితే ఈ పప్పును గాలిస్తున్నానండి. ఈ రోజు అయితే కొంచెం ఎర్లీగా లేచాను, ఈ పనంతా ఉంటుందని ముందే తెలుసు కదా, అందుకనేసి ఇదైతే నాకు గాలించడం అంత రాదండి పర్ఫెక్ట్గా, కాకపోతే ట్రై చేస్తున్నాను. కొంచెం ఎక్కువ టైమే పట్టింది దీన్ని మొత్తం క్లీన్ చేయడానికైతే. మినిమం ఒక పావు గంట ఇరవై నిమిషాల టైం పట్టింది నాకైతే. అంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు, నాకు అంత ప్రాక్టీస్ లేదు ఈ దీని పట్ల. సో నెమ్మది నెమ్మదిగా పప్పు పోకుండా ఓన్లీ పొట్టే పోయేటట్టు అయితే అటు ఇటు మొత్తం క్లీన్ చేస్తానండి. చాలా పొట్టు అయితే వచ్చేసింది. యాక్చువల్లీ దీన్ని చెరిగిపియాలండి, నాకు ఇంకా టైం ఉండట్లేదు ఈ మధ్యలో. అయితే ఎప్పుడైనా మధ్యాహ్నం టైంలో దీంట్లో ఉన్న పొట్టు మొత్తం చెరగాలి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, కడుగుతూ ఉంటే వస్తూనే ఉంది, కడుగుతూ ఉంటే వస్తూనే ఉంది. మొత్తానికైతే ఒక పది ఇరవై సార్లు కడిగి ఉంటానండి దీన్ని మొత్తాన్ని అయితే. ఇసుక అదేం లేకుండా అయితే ఒక్క చిన్న ఇసుక రావుతున్నా కానీ ఇంకా అది గొ అంటే పన్ను కింద పడింది అనుకో, ఇంకా అది తిన్నదంతా వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి మొత్తం నీట్గా అయితే ఎలాంటి ఇసుక అలాంటిది ఏం లేకుండా అయితే కడిగేశాను.
ఇంక ఇప్పుడు పప్పు చూసారు కదా ఎంత తెల్లగా కనిపిస్తుందో. ఇంకా గ్రైండర్లో వేద్దాం అనుకున్నాను కానీ అంత టైం అయితే లేదు. పొద్దున ఆరు గంటలకు లేస్తే ఇదంతా క్లీన్ చేసి కొంచెం పని చేసే వరకు ఏడు ఏడు బావ అయింది. ఇంకా మళ్ళీ పాప స్కూల్కు టైం అవుతుంది కదా, ఇప్పుడు గ్రైండర్ పని పెట్టుకుంటే అది అవ్వదు. సో అందుకనేసి మిక్సీలోనే బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా ఎంత మెత్తగా చేశాను. ఫస్ట్ది అయితే మంచిగా గట్టిగా చేశాను, కానీ సెకండ్ టైం ఏంటంటే కొంచెం వాటర్ వచ్చాయి పప్పుతో పాటు.
దానివల్ల ఏంటంటే కొంచెం లూజ్గా అయిపోయింది. ఇంత లూజ్గా అయితే ఉండకూడదు, వడ కోసం అయితే కొంచెం పిండి గట్టిగానే ఉండాలి. ఇంకా సరేలే అది ఇది కలిపితే సెట్ అవుతుంది అనేసి అయితే మిక్సీ జార్లో మొత్తం తీసి గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత అయితే దీంట్లోకి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకోవాలి. ఈ రోజు అయితే ఇంకా కొంచెం పొద్దున లేట్ అయిపోతుందో ఏమో అని చాలా హడావిడి అనిపించింది. కాకపోతే లేట్ ఏం కాలేదు, పనులన్నీ టైంకే అయిపోయాయి. ఇంక ఇక్కడైతే నేను పిండి మిక్సీకి పట్టుకున్నా, అదే పప్పు మిక్సీకి పట్టుకున్నాను కదా, దాని తర్వాత అదే మిక్సీ జార్ను కొంచెం అయితే లోపల కడిగేసి ఇంకా దాంట్లో అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందామని వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు అవన్నీ వేసుకొని అయితే ఇంకా మిక్సీకి పట్టుకున్నాను. మధ్యలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేశానులేండి. సో మొత్తం అయితే ఇంకా చట్నీ ఇలా మిక్సీకి పట్టుకొని మిక్సీ జార్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. చట్నీ అయితే అందులోనే ఉంచుతాను. ఇంకా అది అంటే యూజ్ చేయగా మిగిలింది ఏమైనా ఉంటే చిన్న గిన్నెలో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడైతే వడకు కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఆనియన్ సరిగా తినరు, సో అందుకనేసి ఆనియన్ వేయాలా వద్దా అనేసి అనుకున్నాను, కానీ మళ్ళీ అయితే వేస్తున్నాను. ఇంకా అవి కూడా చాలా చిన్నగా అయితే చాప్ చేసుకున్నాను. పిల్లలు ఏంటంటే వాళ్ళ పంటి కింద పడ్డా కానీ వాళ్ళు గుర్తుపట్టకుండా ఉండాలి చిన్నగా అయితే, సో అందుకనేసి అంత చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ కూడా సన్నగానే చాప్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే ఇంకా ఇందాక మిక్సీకి పట్టుకున్న పిండి ఉంది కదా, సో దాంట్లోకి అయితే కలుపుకుంటున్నాను. అన్నీ వేసుకొని ఇంకా అప్పుడైతే పిండిని బాగా బీట్ చేసుకోవాలి. దీంట్లో అయితే నేను కొంచెం వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా కూడా వేస్తున్నాను. యాక్చువల్లీ అయితే నేను వంట సోడా ఎప్పుడు వాడను, కాకపోతే ఈరోజు వేస్తున్నాను. లైట్గా అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే కొంచెం మిరియాల పొడి, వంట సోడా వేసేసి మొత్తం అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. చేయితోనే చేయితోనే మొత్తం బీట్ చేసినట్టయితే కలుపుకోవాలి. వంట సోడా కూడా కొంచెమే వేసాను, ఎందుకో నాకు ఎక్కువ వేయాలంటే మనసు ఒప్పలేదు, అందుకనేసి కొంచెం అయితే వేసాను. వేసి అయితే ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూపిస్తున్నట్టయితే బాగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత క్రిస్పీగా ఫ్లఫీగా వస్తాయి దోశ వడలైతే. సో అందుకనేసి బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇంకా కొంచెం లూజ్ కాకుండా ఉండే బాగుండు పిండి అనిపించిందండి, ఎందుకంటే అది కొంచెం
గట్టిగా ఉంటే ఆయిల్ తక్కువ పీలుస్తుంది. సో ఇంకా కొంచెం గట్టిగా ఉంటే అయిపోతుండే అనిపించింది, కానీ ఇంకా చేసేది ఏం లేక అయితే మొత్తం కలిపేసి పక్కన పెట్టేశాను. దాని తర్వాత ఇంకా మా హస్బెండ్ వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇంకా సార్ట్ అవుట్ చేద్దామనేసి ఈ షా చాట్లో అయితే పోసుకున్నాను. పోసుకొని అయితే పచ్చిమిరపకాయలు అవి అయితే పక్కన పెట్టేశాను. అవి ఆల్రెడీ కవర్లోనే ఉన్నాయి. ఇంకా కవర్లో లేని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే మళ్ళీ కవర్లలో పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ ఈరోజైతే అయిపోయాయి అనేసి తీసుకురమ్మన్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, అలాగే గోరుచిక్కుడుకాయ, తోటకూర, బీరకాయ ఇవన్నీ అయితే తీసుకొచ్చాడు మా హస్బెండ్. మళ్ళీ ఒక మూడు నాలుగు రోజులకు సరిపడా కూరగాయలు అయితే తెప్పించేసాను. వారానికి సరిపడా తీసుకొస్తే మరీ వాడిపోయినాయి అని వండుకోవాల్సి వస్తుంది, అందుకనేసి ఒక మూడు నాలుగు రోజులకు సరిపడా తీసుకురమ్మన్నాను.
అందుకే ఇంకా మూడు నాలుగు రోజులకు సరిపడా తీసుకొచ్చారు. ఈ రోజు అయితే తోటకూర వండుదామనేసి తోటకూర అయితే తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. ఆకుకూర అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకోవడమే బెటరు, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకనేసి ఇంకా ఆకుకూర అయితే ఈరోజు వండేస్తాను. మిగిలిన కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా రోజుకొక కూరగాయ అయితే వండేస్తాను. ఇంక ఇక్కడ ఈ కూరగాయలన్నీ కూడా సార్ట్అవుట్ చేయడానికి చాలా టైమే పట్టింది. అసలు ఈరోజు టైం మొత్తం ఎక్కువగా కిచెన్లోనే అయిపోయింది. సో కూరగాయలన్నీ అయితే ఫ్రిడ్జ్లో ఎక్కడక్కడ సర్దేశాను. దాని తర్వాత అయితే ఇంకా పాలు పొద్దున ఎప్పుడో పెట్టాను కదా, అవి ఆల్రెడీ కాగాయి. స్టవ్ అయితే బంద్ చేశాను. ఇప్పుడైతే మా హస్బెండ్ కోసం ఇంకా టీ పెట్టేస్తున్నాను. ఇల్లు కూడా ఈ రోజు అయితే ఇంకా ఊడ్చలేదు. ఇల్లు ఊడ్చుకుంటూనే ఇంకా ఈ పనంతా చూసుకుంటున్నాను. అంటే టీ పెట్టాకైతే ఇల్లు ఊడవడానికి వెళ్ళాను. మధ్యలో టీ మరుగుతే వచ్చి మా హస్బెండ్కి అయితే టీ పోసి ఇచ్చేసాను. ఇంకా ఇల్లు అదంతా ఊడ్చి నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను. దాని తర్వాత అయితే పిల్లల కోసం వడలు వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా మా పాలంకులు వస్తే పాలు కూడా తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను. పిల్లలకైతే ఇంకా అప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చాను అనుకో, వాళ్ళు నెమ్మదిగా తింటారు. ఇంకా మా హస్బెండ్ అయితే నువ్వు తినిపించమని చెప్పేశానండి. తను తినిపిస్తే కొంచెం ఫాస్ట్గా తినేస్తారు. ఇంకా వాళ్ళకే వదిలేస్తే ఈ రోజు తినరండి, అవి తినేసరికి రేపు అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్కి అయితే చెప్పాను, నువ్వు తినేటప్పుడు పిల్లలకి తినిపించమనేసి. సరే వెయ్యి, ఇంకా నేను తినుకుంటూ వాళ్ళకైతే తినిపిస్తాను అనేసి అన్నారండి. పిల్లలకైతే ఇంకా స్నానాలు చేపించలేదు నేను. ఫస్ట్ అయితే వడలేద్దాం, దాని తర్వాత స్నానాలు చేపిద్దాం అనేసి ఫస్ట్ ఇవే వేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా నేను ఆయిల్ కొంచెం వేడిగా ఇంకెక్కువ కాకముందుకే వేసాను. సో అందుకనేసి ఈ వడలు అయితే కొంచెం అడుగున అంటుకున్నాయి. ఇంకా గంటతో అయితే వీటిని తీసాను. ఈ రోజు అయితే వడలు అసలు ఎంత టేస్టీగా వచ్చాయో, మా హస్బెండ్ అయితే ఇంత టేస్టీగా ఎప్పుడు రాలేదు అనేసి అన్నారండి. అంటే వడ చి వడ అంటున్నా, సోడా వేసాను కదా దానివల్లనేమో అనిపించింది నాకైతే. పైన మొత్తం ఇట్లా క్రిస్పీగా వచ్చింది, లోపలనేమో మంచిగా సాఫ్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ రోజైతే పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మెయిన్గా మా పాప, తనకైతే చాలా బాగా నచ్చాయి. స్కూల్కి కూడా స్నాక్స్ బాక్స్లోకి అవే పెట్టేశాను. ఇంకా కొన్నేమో పాకం వడలు అంటారు కదా, అదే బెల్లం పాకంలో వేస్తారు, అవి చేద్దాం అనుకున్నాను. కాకపోతే మర్చిపోయి మొత్తం పిండిలో ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అవైతే కలిపేశాను. ఇంకా మా బాబు ఎలాగో స్వీట్ బాగా తింటున్నాడు కదా, సరేలే ఇంకా పోనీ స్వీట్ చేయకపోవడమే బెటర్ అనిపించింది. ఆల్రెడీ ఇంట్లో నువ్వుల లడ్డూలు ఉన్నాయి, వాటినే ఇంకా తినాల్సిన దానికంటే ఎక్కువ తింటున్నాడు. మళ్ళీ అంటే స్వీట్ వడలు చేసి మళ్ళీ బాబుకి ఎందుకు స్వీట్ పెట్టడం అనిపించింది నాకైతే. అందుకనేసి ఇంకా అన్నీ కూడా హాట్ వడలే చేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, వడలు అయితే షేప్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ టేస్ట్లో మాత్రం అస్సలు అటు ఇటుగా లేవండి. చాలా చాలా బాగున్నాయి. షేప్ ఏంటంటే ఆ పిండి కొంచెం లూజ్ అయింది కదా, దానివల్ల అయితే షేప్ సరిగా రావట్లేదు. పిండి కొంచెం గట్టిగా ఉంటే మనం ఏ షేప్లో వేస్తే వడలు అయితే ఆ షేప్లో వస్తాయి. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, వడ అయితే లోపల వరకు మంచిగా కుక్ అయింది. ఇంకా కొంచెం ఆయిల్ అయితే అంటుకుంటుంది ఎట్లా అయినా. ఆయిల్ ఫుడ్లో ఏదైనా మనం ఎంత ఆయిల్ లేదని చెప్పినా కానీ ఆయిల్ లేకుండా అయితే ఉండదండి. కొంచెమైనా ఖచ్చితంగా చేతులకు అంటుకుంటుంది. ఇక్కడ కూడా అదే కొంచెం అయితే అంటుకుంది చేతులకైతే. సో ఇంకా అవి కొన్ని అయితే మా హస్బెండ్కి పెట్టించేసాను. వడలు చల్లారడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకనేసి ఇంకా తనకైతే అంటే ఇవి ఎలాగో ఇప్పుడు అవ్వడానికి టైం పడతాయి. ఇది ఇంతకు ముందు అయినవి ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లగా అయ్యాయి. ఇంకా అవి తనకు పెట్టించి తనని తినుకుంటూ పిల్లలకైతే తినిపించేయమని చెప్పేసాను. ఇంకా ఫ్యాన్ కింద కూర్చొని తనకు తినుకుంటూ అయితే పిల్లలిద్దరికీ తినిపించేస్తున్నాడు. నేనైతే ఇంకా మళ్ళీ ఒక రెండు మూడు వాయిలు అయితే వేసేసాను. వేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా నేను కూడా ఒక ఫోర్ ఫైవ్ వడలు అయితే తినేసాను. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. దాని తర్వాత అయితే నేను వెళ్ళి పాపకు స్నానం అలా చేపించేసాను. ఇంక ఇక్కడ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ స్నాక్సే పెడుతున్నాను. లంచ్ బాక్స్ అయితే నేను ఆఫ్టర్నూన్ టైంలో తీసుకెళ్ళి ఇస్తున్నాను కదా. ఈరోజు స్నాక్స్లోకి అయితే రెండు వడలు, అలాగే ఇంకా పొద్దు పొద్దున్నే బాదం తినలేదు, పాలు తాగింది. ఇంకా వడలు తినేసరికి తను వద్దు అనేసి అన్నది. అదే నానబెట్టిన బాదామే ఇంకా బాక్స్లోకి అయితే పెట్టేశాను, స్నాక్స్గా అయినా తింటదనేసి. వాటర్ బాటిల్లో అయితే వాటర్ నింపేస్తున్నాను. ఇంతకుముందు స్టీల్ బాటిల్ అయితే చాలా బాగుండేది. మొన్న డీమార్ట్లో తీసుకొచ్చాము. ఆ బాటిల్ మరి మా పాప ఎత్తేసిందో స్కూల్లో ఇంకా పక్కన పిల్లలు ఎవరు ఎత్తేసారో అర్థం కాలేదు, కానీ కింద మాత్రం కొంచెం పగిలింది. అంత కొత్త బాటిల్ అసలు ఎలా పగిలిందో నాకైతే అర్థం కూడా కాలేదు. ఇంకా పిల్లల్ని ఏమంటాను చెప్పండి, అది వాళ్ళు చేశారో తెలియదు, ఇంకెవరు చేశారో తెలియదు. అంటే వాళ్ళని అడిగినా కానీ చెప్పే సిచ్యువేషన్లో కూడా లేరండి. రెండు మూడు సార్లు మా పాపను అడిగి చూశాను, కానీ తను ఒక్కోసారి నేనే ఎత్తేసా అంటుంది, ఒక్కోసారి ఏమో టీచర్ అంటది, ఒక్కొక్కసారి ఏమో ఫ్రెండ్ అంటది. తనే ఏది క్లారిటీగా చెప్పట్లేదు. సో అందుకనేసి ఇంకా లైట్ తీసుకొని ఆ బాటిల్ అయితే పక్కకు పడేసి మళ్ళీ పాత బాటిల్లోనే నింపుతున్నానండి. ఇంకా కొత్తది పోయింది, మళ్ళీ పాతదే గతయింది అనిపించింది నాకైతే. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. తను స్కూల్కి వెళ్ళిపోగానే లంచ్ కోసం అనేసి రైస్ కూడా కడిగేసాను. ఈరోజు అయితే తోటకూర కర్రీ అని చెప్పాను కదా, దానికోసం అయితే ఇంకా తోటకూర మొత్తం నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. దాంట్లో ఆకులు ఇంకా కొంచెం వేస్టేజ్ అలా ఉంటుంది కదా, అదైతే మొత్తం తీసి పక్కన పెట్టేసి చాలా అంటే చాలా సన్నగా కట్ చేశానండి ఈరోజు అయితే. అంత సన్నగా కట్ చేసి చేస్తే అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది నాకు అనిపించింది. అసలు తోటకూర ఇంత సన్నగా కట్ చేసుకోవాలనేసి. అంతకుముందు అయితే కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసేది, కాకపోతే కొన్ని వీడియోస్లలో చూసాను వాళ్ళైతే బాగా సన్నగా చాప్ చేస్తున్నారు తోటకూరను. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా అనిపించింది ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం చాలా సన్నగా కట్ చేసి అనేసి. ఈరోజు అలానే ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. ఇంకా ఈ రోజు అయితే వంట కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను. రోజు అయితే పాప వెళ్ళాక వన్ టూ అవర్స్కి స్టార్ట్ చేస్తాను నెమ్మదిగా. కాకపోతే స్కూల్ వాళ్ళు ఏంటంటే లెవెన్ థర్టీకి అలా లంచ్ బాక్స్ ఇవ్వమనేసి అంటున్నారు. సో అందుకనేసి వంట అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను. లెవెన్ ఓ క్లాక్ వరకు వంట అంతా కంప్లీట్ అయిపోతే లెవెన్ కల్లా నేను ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే లెవెన్ ట్వంటీ వరకు ఇచ్చేసి రావచ్చు అనేసి. సో అందుకనేసి ఇంకా ఫ్రెష్ అవ్వకుండా ముందు వంట పనే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే తోటకూర మొత్తం అయితే కట్ చేశాను. దాని తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. తోటకూర కర్రీలోకి అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా దీంట్లో అయితే దంచి వేసేస్తున్నాను. ఇంకా రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తోటకూర చూడ్డానికి ఎంత చాలా ఉన్నా కానీ ఉడికితే మాత్రం కొంచెమే అయిపోతుంది కదా, అందుకనేసి ఇంకా కొంచెం ఆనియన్స్ అయితే రెండు తీసుకున్నాను మీడియం సైజు అయితే. ఒక్కటైతే మరీ గ్రేవీ సరిపోదు అన్నట్టుగా అయితే ఈ ఆనియన్స్ కూడా చిన్న చిన్న సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే పచ్చిమిర్చి అది కూడా అయితే కట్ చేసేసుకున్నాను. వెల్లుల్లి కూడా మొత్తం దంచి పెట్టుకున్నాను. దాని తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేశాను. పొద్దున పల్లీలు వేయించాను కదా, అదే ప్యాన్ అయితే పెట్టుకున్నాను తోటకూర కర్రీ చేయడం కోసం కూడా. ఇంకా ఆయిల్ వేడవ్వగానే దాంట్లోకి అయితే జీలకర్ర, అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకున్నానండి. దాని తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వాటిని కూడా వేసుకున్నాను. వేసుకొని అయితే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే తోటకూర కర్రీ అయితే చాలాసార్లు చూపించాను కానీ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇంకా బాగా కలుపుకొని దాని తర్వాత పసుపు కూడా వేసుకున్నాను. పసుపు అంతా ఒకసారి బాగా కలుపుకొని దాని తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను. తోటకూర కూడా రెండు మూడు సార్లు అయితే కడిగాను. కడుగుతూ ఉంటే ఇసుకొస్తుంది, సో అందుకనేసి రెండు మూడు సార్లు అయితే మంచిగా నీట్గా కడిగేసాను. కడిగి ఇంక ఇప్పుడైతే గిన్నెలోకి వేసుకుంటున్నాను. చూసారు కదా తోటకూర అయితే ఎంత ఫైన్గా చాప్ చేసుకున్నానో. ఇంత ఫైన్గా చాప్ చేసుకున్నాను కాబట్టే అంత టేస్టీగా వచ్చింది అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఈ మధ్య కాలంలో ఏంటంటే ఒకప్పట్లా తోటకూర టేస్ట్ ఉండట్లేదు. సో ఇంకా మనం పెద్ద పెద్దగా అలానే అంటే ఆకులకు ఆకులు ఉంచామనుకో అదేమో అసలు ఉడికి ఉడికిన అంటే ఉడికి ఉడకనట్టు అనిపిస్తుంది. అందుకనే ఈ రోజైతే చాలా చిన్నగా చాప్ చేస్తాను. కొంచెం ఉప్పేసి ఇంకా దాన్నైతే మూత పెట్టేశాను. అది మొత్తం దగ్గర పడడానికి ఎలాగో కొంచెం టైం పడుతుంది కదా అనేసి ఈ గ్యాప్లో అయితే కొన్ని బోళ్ళు ఉంటే ఆ బోళ్ళన్నీ అయితే తోమేశాను. ఇంకా తోమడం అయిపోగానే మళ్ళీ మూత తీసి ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇంకా అప్పటి వరకు నీళ్ళన్నీ బయటకు వచ్చాయి తోటకూరలో. ఆ నీళ్ళు మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. అది ఉడకడానికి ఎలాగో టైం పడుతుంది కదా అనేసి ఈ లోపు అయితే తోముకున్న బోళ్ళు ఉంటే అవి కడుగుతున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే నేను రైస్ కూడా పెట్టేశాను. ఇంకా అన్నం కర్రీ రెండు ఒకేసారి అయిపోతే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి తర్వాత పాపకైతే బాక్స్ పెట్టి తీసుకొని వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళన్నీ కడగడం కంప్లీట్ అయిపోయాకైతే మళ్ళీ ఒకసారి కర్రీ చూసాను. ఇంకా మధ్యలో డౌట్ వచ్చింది కర్రీ ఏమైనా అడుగంటుతుందా అనేసి. కాకపోతే అంత అడుగంటే అన్ని అంటే వాటర్ అయితే అంత తొందరగా ఇంకిపోలేదు, చాలా టైమే పట్టింది ఆ వాటర్ అన్నీ పోయేసరికి. ఇంకా ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టేశాను కదా, అన్నం అయితే ఉడికిపోయింది కూడా. దాని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంక ఇక్కడ ఈ తోటకూరలో అయితే వాటర్ మొత్తం పోయేసరికి కొంచెం ఎక్కువగానే టైం పట్టింది. కాకపోతే ఇంకా అవి పోయే వరకు ఉడికించుకుంటేనే దాని టేస్ట్. సో అందుకనేసి అవి పోయే వరకు అయితే ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇక్కడైతే తోటకూర కర్రీ అవ్వగానే ఇంకా రైస్ కూడా అయిపోయింది కదా, మా పాప కోసం అయితే బాక్స్కి కలుపుతున్నాను. ఇంకా దీంట్లో అయితే కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి అయితే మంచిగా ఇలా కలుపుతున్నాను. కర్రీ అయితే కొంచెం తిక్కుగానే కలుపుతానండి నేను. పిల్లలకైతే కర్రీ ఎక్కువ తింటే చాలా మంచిది. సో అందుకనేసి కర్రీ అయితే కొంచెం ఎక్కువగానే కలుపుతాను. కారం తక్కువ వేసి కలపడం ఎక్కువ కలిపేస్తాను. ఇంకా కలిపింది ఎంత నేనైతే ఒకసారి టేస్ట్ చేస్తున్నాను ఎలా వచ్చింది ఏంటి అనేసి అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది తోటకూర కర్రీ అయితే. ఇంకా నేను తింటూ ఉంటే బాబు కూడా వచ్చి తనకు కూడా పెట్టమంటే తనకు ఒక బుక్క పెట్టేశాను.
ఇప్పుడు టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. రోజు అయితే ఇంకా eleven thirty quarter to twelve అలా ఇచ్చొచ్చేది బాక్స్ అయితే. సో వాళ్ళేమో లెవెన్ థర్టీ వరకే ఇవ్వాలి అనేసి అంటున్నారండి. ఇంకా లెవెన్ అవుతుంది కదా, ఇప్పుడైతే బాక్స్ ప్యాక్ చేశానండి. ఈ రోజు అయితే తోటకూర కర్రీ చేశాను, చాలా టేస్టీగా వచ్చిందండి. కొంచెం తిని చూసాను పాపకు బాక్స్ పెట్టేటప్పుడు అయితే. ఇంకా మా బాబుకు కూడా ఒక బుక్ అయితే తినిపించేసానండి. ఇద్దరం అయితే రెడీ అయిపోయాము, పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. మిషన్లో అయితే బట్టలు వేసానండి. ఇంకా నేను స్కూల్ నుంచి వచ్చే వరకు బట్టలు అయితే ఎండుతా వచ్చి పడేసుకుంటాయి. ఇంకా అప్పుడైతే వచ్చినాక ఎండేస్తా అండి. ఈ రోజు అయితే వీడియో ఎడిటింగ్ పని కూడా ఉంది, నిన్న నైట్ చేయలేదు. సో రాగానే బాబుని పడుకోబెట్టి ఇంకా వీడియో ఎడిటింగ్ అయితే చేసేసుకుంటాను. నాకు కూడా బెస్ట్ అనిపించిందండి. అంటే లెవెన్ థర్టీ వరకే ఇచ్చేయాలంటే నాకు కూడా ఇంకా పొద్దున్నే పని అంతా కంప్లీట్ చేసుకొని ఇచ్చేసి వస్తే ఒక పని అయిపోతుంది కదా అనిపించింది. ఇంకా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తాము, లెవెన్ ఫిఫ్టీన్ వరకు అలా అక్కడికి వెళ్తాము. సో వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు లెవెన్ థర్టీకి అయితే పాపకి ఇస్తారండి. మీరేం చేస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. హాయ్ చెప్తున్నాను. హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు? సిగ్గుపడుతున్నాడు. స్కూల్కి వెళ్తున్నాం. మా బాబుకి అయితే ఫుల్ హ్యాపీ అండి స్కూల్కి వెళ్ళడం. అక్కడ కాసేపు ఆడుకో అంటే ఆడిపించేసి వస్తాను. సో ఇంకా ఆడుకోవడం కోసమైనా ఎప్పుడెప్పుడు వెళ్తామా అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పటి నుంచి చూస్తున్నాడు మా మమ్మీ ఎప్పుడు తీసుకెళ్తుంది ఎప్పుడు తీసుకెళ్తుంది అని. ఇంక ఇప్పుడైతే మంచిగా రెడీ అయి ఉన్నాడు. సో ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోతామండి నేను బాబు అయితే. సరే బాయ్ చెప్తున్నాను, అది చూసుకుంటూ చెప్పు. ఎక్కడికి వెళ్దాం? ఎవరున్నారు స్కూల్లో? స్కూల్లో ఎవరున్నారు? కాదు, బాక్స్ ఎవరికి? అక్క కదా, చెప్పు మరి. అక్క ఎవరి కోసం? సిగ్గుపడుతున్నాడు చూడండి, కొత్తగా సిగ్గులు నేర్చుకున్నాడు. బూ ఫ్లయింగ్ కిస్ ఏవో మరి అందరికి మంచిగా మంచిగా అదే ఈ అట్లా కాదు నాన్న, మంచిగా మంచిగా ఇట్లా చెప్పటు తీసుకోండి. సరే అండి బాయ్. ఇంక ఇప్పుడైతే వెళ్తాము. ఇట్లా అయితే ప్యాక్ చేసేసాను.
ఇంకా లంచ్ బాక్స్ పెట్టడం అయిపోగానే డోర్లు అవన్నీ అయితే మళ్ళీ పెట్టేశానండి. బాబుకైతే షూ కావాలంటే షూ కూడా వేశాను. ఇంకా బాబు నేను అయితే వెళ్ళిపోయామండి స్కూల్ దగ్గరికి అయితే. మా బాబు అయితే ఎత్తుకుంటా అన్నా కూడా ఎత్తుకొనివ్వట్లేదండి, నడుస్తా నడుస్తా అనేసి అయితే నడుస్తూ ఉన్నాడు. ఇంకా మేము ఇంటికి వచ్చాక లంచ్ చేశాక అయితే మా తాత దగ్గరికి వెళ్ళామండి. చెప్పాను కదా నేను స్టార్టింగ్లోనే మా తాత గురించి చెప్తాను అనేసి. ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి మా తాతయ్య. మొన్నటి వరకు కూడా చాలా అంటే చాలా బాగుండేదండి. ఇంకా మా తాతకైతే క్యాన్సర్ వచ్చింది. అసలు క్యాన్సర్ అని కూడా మాకు చాలా సంవత్సరాలు తెలియదు. మా తాతకు చెవికి ముళ్ళు గుచ్చిందో ఏమో అయింది, సంథింగ్ చిన్న పుండులా అయింది. దాన్ని మా తాత బాగా నెగ్లెక్ట్ చేశాడు. అది కాస్త క్యాన్సర్ లాగా అయిపోయి ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ అయితే మా మామయ్య ఆపరేషన్ చేయిస్తూనే ఉన్నాడండి. సర్జరీ అయితే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ నాకు తెలిసి చేయించారు. కానీ ఇంకా ఇది ఫైనల్ స్టేజ్ అండి. అది ఇప్పుడు ఆపరేషన్ కూడా చేయరాదంట. ఇంకా వేరే అంటే దానికి వేరే సొల్యూషన్ కూడా ఏం లేదండి. మొన్నటి వరకు చాలా బాగుండేది మా తాత అయితే. ఇంక ఇప్పుడైతే ఫుడ్ కూడా మొత్తం తీసుకోవడం మానేశాడు. ఎంత వీక్ అయ్యాడు చూడండి. అసలు మా తాత మంచిగా ఉన్నప్పుడు అయితే ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండకపోతుండే.
ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. ఇంకెవరైనా ఖాళీగా ఉన్నా గానీ మా తాతకు నచ్చకపోతుండే. అంత యాక్టివ్‌గా ఉండే మనిషి. ఇంకా అలా క- చూసేసరికి నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. పగ వాళ్ళకి కూడా రావద్దు ఈ ఇబ్బంది అయితే. ఇంక ఇక్కడ అసలు మా తాతయ్యకి ఫుడ్ ఏం తీసుకోవడానికి కూడా రావట్లేదండి. అది చెవుకయింది. చెవు నుంచి కొంచెం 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 కన్ను వరకి, అటు ఇటేమో కొంచెం నోరు వరకు వచ్చిందండి స్ప్రెడ్ అవ్వుకుంటూ. ఇంకా నోట్లో ఏం పెట్టరావట్లేదు. గొంతు కూడా నొప్పిలేస్తుందంట. ఇక్కడ బనానా తినడానికి ట్రై చేశాడు గానీ అసలు అస్సలు తినరావట్లేదు. అంటే తినరావట్లేదు కాదు, అది లోపలికి వెళ్ళట్లేదు. బనానా కూడా బయటికే వచ్చేస్తుంది. కాకపోతే మా తాతకేమో ఫుల్లుగా ఆకలేస్తుంది. ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కానీ తినడానికేమో రావట్లేదు. ఇంకా లిక్విడ్స్ కూడా సరిగా వెళ్ళట్లేదండి లోపలికైతే. చిన్న గ్లాసెడు ఇట్లా ఓఆర్ఎస్ లాంటివి ఉంటాయి కదా, యాపిల్ జ్యూసు అక్కడ ఉంది చూసారు బెడ్ మీద, అది కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయితే ఒక రెండు మూడు స్పూన్లు తాగుతున్నారండి. అంతకంటే ఎక్కువ కూడా వెళ్ళట్లేదు. మా తాత అయితే నిజంగా చెప్పాలంటే మా కోసం బాగా హెల్ప్ చేసేవాడండి. సమ్మర్ వచ్చిందంటే మా డాడీ ఏమో తునికాకు సీజన్కి వెళ్ళేది. ఇంకా మాకు సమ్మర్ సీజన్లో ఏంటంటే ఊర్లో పెంట తోలుతారండి. మనకు ఉంటుంది కదా పెంట, ఆ పెంట మొత్తం చే చిలకలలో పోస్తారు. ఇంకా మా మమ్మీకి ఇబ్బంది అవుతుంది అనేసి మా తాత అయితే ఎండాకాలం మొత్తం వచ్చి మా మమ్మీకి ఫుల్గా హెల్ప్ చేసి మళ్ళీ వెళ్ళేది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉండేదండి మా తాత అయితే. ఇంకా మా అమ్మమ్మ కూడా కొంచెం అమాయకురాలే అదైతే. అన్ని పనులు మా తాతనే చేసి పెట్టేది. మా అమ్మమ్మకైతే బయటికి వెళ్ళేది కూడా తెలియదండి. ప్రతిదీ మా తాతనే తీసుకొచ్చేది. కొబ్బరి నూనె, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, చిన్న చిన్న సామాన్లు కూడా మా తాతనే తీసుకొచ్చేది మా అమ్మమ్మ కోసం అయితే. అంత మా అమ్మమ్మకు బయట నాలెడ్జ్ చాలా తక్కువ. ఏదైనా మా తాతనే తీసుకొచ్చేది. ఇంక ఇప్పుడు మా తాతను అలా చూసేసరికి చాలా అంటే చాలా బాధేసిందండి నిజంగా చెప్పాలంటే. ఇంకా మా బాబు అయితే మా తాతను చూసి కొంచెం భయపడ్డాడు కూడా. నాకు అది కూడా బాధ అనిపించిందండి. అంటే పిల్లలకు తెలియదు కదండి. ఇంకా మా తాతయ్య అని నాకు తెలుసు కానీ మా బాబు చిన్న పిల్లగాడు కదా, తెలియదు కదా. ఇంకా మా తాతను చూసి అలా బాధ అంటే భయపడుతున్నాడు అనేసి నాకు బాధ అనిపించిందండి. ఇంకా నేనైతే కాసేపు ఉండి ఇంక ఇంటికి వచ్చేసానండి. దాని తర్వాత అయితే వర్షం కొడుతుంటే పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాను. ఇంకా మేము ఇంటికి వచ్చాకైతే మా బాబు మా మమ్మీకి కాల్ చేసి అమ్మమ్మ తాత దగ్గరికి వెళ్ళాం, పాపం తాత అయింది అనేసి ఇలా చెప్తూ ఉన్నాడండి. మా తాతని నేను చూడక వన్ మంత్ అలా అవుతూ ఉంది. నేను ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కానీ ఇంకా ఏదో ఒక పని అటు ఇటు అవుతుందండి. మేము ఉండే దగ్గరే ఉంటారు మా అమ్మమ్మ వాళ్ళు కూడా. కాకపోతే వన్ కిలోమీటర్ అలా దూరం ఉంటుందండి. ఇంకా నేను నాకు ఇంట్లో పిల్లలతోనే సరిపోతుంది కదా, మా పిల్లలేమో అక్కడికి వెళ్తే సరిగా ఉండరండి. ఇంకా అంటే నేను ఉన్నా కానీ టైం స్పెండ్ చేయడానికి అవ్వదు. పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని తీసుకొని మళ్ళీ రావాల్సి వస్తుంది. ఇంకా నాకు పిల్లలతోనే సరిపోతుంది, అస్సలు వెళ్ళలేదు. ఈ రోజు అయితే ఖచ్చితంగా వెళ్ళాలి అనేసి వీలు చూసుకొని అయితే వెళ్ళానండి. అసలు ఇంకా నాకు షాక్ అనిపించింది మా తాతను చూడగానే. నేను కొంచెం ఒక వన్ మంత్ బ్యాక్ చూసినప్పుడు మా తాత కొంచెం బెటర్గానే ఉన్నాడు. ఈ రోజు అయితే దారుణంగా ఉన్నాడండి.
అసలు ఒకప్పుడైతే మా తాత అంటే ఇట్లా లుంగీ కూడా కట్టుకోకపోతుండే. ఎప్పుడు చూసినా పాయింట్ వేసుకొని అలా ఉండేది. ఇంకా సైకిల్ పట్టుకొని అంటే పొలం దగ్గరికి పోయినా సైకిల్ వేసుకొని, రోడ్డుకు పోయినా సైకిల్ వేసుకొనే పోయేది. పాయింట్ మంచి మంచి షర్ట్స్ అలా వేసుకొని కొంచెం మంచిగా ఉండేది మా తాత అయితే. ఇంకా అలాంటిది అలా చూసేసరికి నిజంగా చెప్పాలంటే అన్నీ ఇంకా మా తాత చిన్నప్పటి నుంచి మాతో ఉన్నాయి అన్నీ ఒకేసారి మైండ్‌లో అయితే ఇలా తిరిగాయండి నాకైతే. ఎంత బాధ అనిపించిందో అసలు ఎంత మంచిగా ఉండేదంటే, ఇంకా మా తాత గురించి ఎంత చెప్పినా తక్కువే లేండి. చాలా మంచిగా ఉండేది మా తాత అయితే. వ్యవసాయ పని అయితే ఇంకా బాగానే చేసేది. ఇంటి దగ్గర కూడా బర్రెలు ఆ పని ఈ పని అనేసి సమ్మర్ వచ్చిందంటే ఇంకా చెప్పాను కదా ఇందాక, మా ఇంటి దగ్గరే ఉండి మా పెంట మొత్తం తోలిపోయేదండి. ఇంకా ఇక్కడ మా అంటే నర్సంపేట నుంచి మా ఊరుకు కూడా ఎడ్ల బండి కట్టుకొని వచ్చేది. వచ్చి ఇంకా మా తాత ఎడ్ల బండి అదంతా కూడా చాలా నీట్‌గా ఉంచుకునేది. ఇంకా ఎడ్ల బండితో రోజు పెంట దోలేది. అందరూ ఇంకా మా వాడోళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అందరూ మా తాతనే చూసేది. మంచిగా వచ్చి ఇట్లా పెంట తోలుతున్నాడు అనేసి. మా మమ్మీ అంటే కూడా చాలా ప్రేమ ఉండేది మా తాతకైతే. ఇంకా మా మమ్మీని బాగా చూసుకునేది. ఇంకా ఇటు మా మమ్మీ కూడా వ్యవసాయం పనే కదా, బాగా ఎండాకాలం అటు ఇటు పోతూ ఉంటే మా మమ్మీకి కాల్ చేసి మరీ, మమ్మీ ఎండ బాగా కొడుతుంది పోకు, ఎండలో పోకు, ఆ డబ్బులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఎండ ఎట్లా కొడుతుంది, ఎండకు పోయి ప్రాణం ఏమన్నా అయితే ఎట్లా అనేసి ఇంకా మా మమ్మీకి అయితే జాగ్రత్తలు చెప్తూ ఉండేది వ్యవసాయ పనులు అటు ఇటు అయితే. ఇంకా ఈరోజేమో మా తాతకి మాట్లాడడానికి కూడా సరిగ్గా రావట్లేదు. మొన్నటి వరకైతే ఇంకా కొంచెం పడుకొని కూడా లేవలేదంట. కొంచెం మనుషులను కూడా గుర్తుపట్టలేదట. ఈరోజైతే ఇంకా మమ్మల్ని మంచిగానే గుర్తుపట్టి ఎప్పుడొచ్చారు, బాగున్నారా అనేసి మమ్మల్ని అడుగుతున్నాడు. నాకైతే మా తాత బాగున్నారా అనేసరికి ఇంకా ఎలానో అనిపించిందండి నిజంగా చెప్పాలంటే. మా అమ్మమ్మ కూడా మా తాతను అలా చూస్తూ చాలా బాధపడుతుంది. మా మామయ్య వాళ్ళు కూడా అంటే మా డబ్బులు లేక కాదు, డబ్బులు కూడా ఉన్నాయి మా తాతకి ఏదైనా చేపించాలంటే. కాకపోతే ఏంటంటే అది ఏమీ చేయలేని పరిస్థితి. ఫైనల్ స్టేజ్ అండి అది. డాక్టర్స్ కూడా దానికి సొల్యూషన్ ఏం చెప్పలేదు. చాలానే హాస్పిటల్స్ తిప్పారు. కాకపోతే దానికి సొల్యూషన్ ఏం లేదండి. ఇంకా అలా చూస్తూ వదిలేయలేకనైతే మా మామయ్య లాస్ట్ అంటే లాస్ట్ ప్రయత్నంగా కూడా రెండు మూడు హాస్పిటల్స్‌కి తీసుకెళ్ళాడు. కానీ పెద్ద పెద్ద డాక్టర్స్, స్పెషలిస్టులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు కూడా తీసుకెళ్ళాడు. కానీ ఇంకా వాళ్ళు కూడా ఏం సొల్యూషన్ చెప్పలేదండి. సో ఇంకా మేమైతే అలా మా తాతను ఇంకా చూస్తూ ఉన్నాం అంతే. ఇంకా ఏం చేయలేని పరిస్థితి మాది కూడా. ఇంకా ఆ బాధను మా తాతనే భరించాలి. ఇంకా నేను ఇంటికి వచ్చాకైతే పాపను తీసుకొని వచ్చాను కదండి. వచ్చాకైతే ఈవినింగ్ పనులన్నీ చేశాను. వర్షం కొడుతూ ఉంటే అయితే పిల్లలకి పొద్దున వేసిన దోశ చి వడపిండి ఉంటే కొంచెం బోండాల్లాగా అయితే వేసాను చిన్న చిన్నగా అయితే. సో దాని తర్వాత మా హస్బెండ్ అయితే ఎగ్స్ తీసుకొచ్చారండి. ఇంకా ఎగ్స్ అయితే అన్నీ బౌల్లో పెట్టుకుంటున్నాను. ఇంకా మా తాత గురించి చెప్తున్నాను కదండి, ఏదైనా మనకు చిన్నగా ఏదైనా అయితే మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదండి. వెంటనే దాన్ని అయితే హాస్పిటల్లో చూపించుకోవాలి. దాని గురించి టెస్ట్లు అలా చేయించుకోవాలండి.
ఏది కూడా ఈ రోజులు అంటే నమ్మేటట్టు లేవు. చిన్నదా అది చిన్నదే కదా అని వదిలేస్తే అది ఎక్కడికో దారితీస్తుంది. మా తాత కూడా కొన్ని సంవత్సరాలు వదిలేశాడు అది ఏంటో అనేసి. దానికి ఏదో ఒకటి ఆయింట్మెంట్ పెట్టుకోవడం, ఏదో ఒకటి పెట్టుకోవడం, దాన్ని అంటే ఆ పుండును అది మానకుండా ఉన్నది. అది తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే అనేసి దాన్ని అలానే ఉంచుకున్నాడు. అదేమో మానకుండా ఇంకా ఏకంగా క్యాన్సర్ కింద పడిపోయి ఇంత ఎఫెక్ట్ అయిపోయిందండి. లేదంటే మా తాత ఇప్పటికి కూడా చాలా మంచిగా హెల్తీగా ఉండేవాడు. మా తాతకి ఏజ్ కూడా కొంచెం తక్కువే అండి, పెద్ద ఏజ్డ్ ఏం కాదు. కాకపోతే మొత్తానికి అలా అయిపోయాడండి అసలు. ఇంకా నాకైతే అసలు ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదండి నిజంగా చెప్పాలంటే. ఇంకా ఆ వీడియో కూడా నేను తీయకపోతుండే. యాక్చువల్లీ అసలు last time one month two months back వెళ్ళినప్పుడు అప్పుడు వీడియో తీసినా బాగుండేది అనిపించిందండి. మా తాత అప్పుడు బాగుండే అండి, అసలు అప్పుడు వీడియో తీసుకుంటే బాగుండు అనేసి అనిపించింది. ఇంకా అందుకనేసి అప్పుడు తీయలేదు కదా, ఇప్పుడైనా తీసుకుంటాను గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా అయితే తీసుకున్నానండి. అంతే, దానికి మించి ఏం లేదు. ఇంక ఇక్కడైతే నేను నైట్ డిన్నర్లోకి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. సరే ఇంకా మా తాత గురించి అంటే నాకేదో చెప్పాలనిపించి చెప్పాను కానీ మీకు అంటే వినాలనిపిస్తే వినండి, అక్కడైతే వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. మాకు గుర్తుగా ఉంటుంది అనేసి అయితే నేను వీడియో తీసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మా పిల్లలకైతే హోంవర్క్ చేసుకోమనేసి కూర్చోబెట్టేశానండి. మా పాప అయితే హోంవర్క్ చేసుకుంటుంది. ఏం లేదు, ఇవైతే స్టాండింగ్ లైన్ స్లీపింగ్ లైన్ ఇవి ఉంటాయి కదా, అవే ఇచ్చారండి, అవే రాసుకుంటుంది. బాబుకైతే డ్రాయింగ్ బుక్ ఇచ్చాను, పాపని డిస్టర్బ్ చేస్తాడని. తనేమో ఇంకా డ్రాయింగ్ బుక్తో ఆడుకుంటున్నాడు. నేనేమో ఇంకా పిల్లలను చూసుకుంటూ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. కర్రీ అవ్వగానే పిల్లలిద్దరికీ తినిపించేసి స్నానాలు చేపించేసానండి. ఇంకా వాళ్ళైతే పడుకోవడానికి వెళ్ళారు. నేను కిచెన్లోకి వచ్చేసి మళ్ళీ కొంచెం పని ఉంటే అదైతే చూసుకుంటున్నాను. ఇంకా అన్నం అయితే మిగిలింది ఇప్పుడు చేసింది, సో దాన్ని అయితే రేపటి కోసం ఇదే ఈ చద్దన్నం అంటారు కదా, అది ప్రిపేర్ చేద్దామనేసి అయితే కలుపుకుంటున్నాను, పాలు పెరుగు వేసి అయితే. ఇంకా ఇదంతా కలిపి పక్కన పెట్టేసి కొన్ని బోళ్ళు ఉంటే అవి కూడా తోమేశాను. ఇంకా ఈరోజు అయితే పనంతా అయిపోయేసరికి టెన్ టు నైన్ అలా అయిందండి, అంతే. ఇంకా అప్పటి నుంచి అయితే వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి.